Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అది ముఖ్యంగా గోల్డ్ రేట్స్కి సంబంధించి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తున్న వారు ఉన్నారో వారందరికీ సంబంధించి, అలాగే ప్రతి వీడియోని లైక్ చేసిన వారికి అయితే thank you so much. And ఇప్పుడైతే మేము మన వివరాల్లోకి అయితే వెళ్దాం. ముఖ్యంగా గోల్డ్ రేట్స్ అయితే ఇక భారీగా తగ్గాయి. అవి తగ్గిన రేట్స్ ఏ విధంగా ఉన్నాయనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా బంగారం ధరలు వెలవెలపోతున్నాయి. పసిడి రేటు నెలచూపులు అయితే చూస్తుంది. బంగారం కొనుగోలు చేయాలని భావించే వారికి ఇది ఒక ఊరట కలిగించే అంశంగానే చెప్పుకోవచ్చు. ఇంతకీ బంగారం ధరలు ఎందుకు తగ్గుతున్నాయి, ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఏ స్థాయిలో ఉన్నాయనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు అయితే దిగిరావడంతో ఆ ప్రభావం దేశీ మార్కెట్పై కూడా పడిందని బులియన్ మార్కెట్ నిపుణులు అయితే పేర్కొంటున్నారు. ఇక అందుకే తెలుగు రాష్ట్రాల్లో కూడా పరిస్థితి రేట్లు అయితే తగ్గాయి. ఇక వారం రోజుల్లో చూసినట్లయితే ముఖ్యంగా ఏదైతే బంగారం ధరలు భారీగానే దిగి వచ్చాయని అయితే చెప్పుకోవచ్చు. అవి ఎంతని చూసినట్లయితే అమెరికా ఫెడరల్ రిజర్వ్ ఫెడ్ రేటును తగ్గించవచ్చనే అంచనాలు మళ్ళీ నెలకొన్నాయి. ఇక దీనివల్ల బంగారం ధరలపై ప్రతికూల ప్రభావం అయితే పడిందని బులియన్ మార్కెట్ నిపుణులు అయితే పేర్కొంటున్నారు. ఇక అందుకే ఈ వారం బంగారం ధరలు అయితే తగ్గాయని అయితే వెల్లడిస్తున్నారు. ఇక ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన బంగారం ధరలు ఇక ఈ వారం రోజుల్లో అయితే బంగారం ధరలు తగ్గాయి. ఇక అవి చూసినట్లయితే ముఖ్యంగా మే ఇరవై ఆరున చూస్తే బంగారం ధరలు అరవై ఆరు వేల నాలుగు వందల వద్ద ఉన్నాయి. ఇక ఇది పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరకైతే వర్తి వర్తిస్తాయి. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర గమనిస్తే ఈ పసిడి రేటు డెబ్బై రెండు వేల నాలుగు వందల నలభై వద్ద అయితే ఉంది. పది గ్రాములకు సంబంధించి ఈ రేట్ అయితే వర్తిస్తుంది. అంతేకాకుండా ఇక ఈ రెండు క్వాలిటీలో మాత్రమే కాకుండా పద్దెనిమిది క్యారెట్ల బంగారం కూడా అయితే ఉంది. ఈ ఫస్ట్ రేట్ గమనిస్తే దీని రేటు యాభై నాలుగు వేల మూడు వందల ముప్పై వద్ద అయితే ఉంది. ఇక పది గ్రాములకు ఈ రేట్ అయితే వర్తిస్తుంది. ఇక అంటే మీరు యాభై నాలుగు వేల బడ్జెట్తో కూడా ఇక తులం బంగారం అయితే కొనుక్కోవచ్చు. అంతేకాకుండా ఇక పైన ఇచ్చిన బంగారం ధరలను గమనిస్తే దీనికి వస్తు సేవల పన్ను అదనంగా అయితే ఉంటుంది. ఏదైతే జిఎస్టీ కలుపుకుని ఇక బంగారం ధరలు అయితే మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా ఇక ఏదైతే జ్యువెలరీకి సంబంధించి ఆభరణాల తయారీలో ఛార్జీలు కూడా ఉండడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా గమనించాలి. అంతేకాకుండా ఈ వారంలో చూస్తే ఇక బంగారం ధరలు అయితే భారీగా తగ్గాయి. అయితే మే ఇరవైన చూస్తే బంగారం ధరలు ఆల్ టైమ్ గరిష్టాన్ని అయితే నమోదు చేశాయి. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఐదు వేల నూట అరవై వద్ద అయితే ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే ముఖ్యంగా అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల వద్ద అయితే ఉండేది. ప్రస్తుతానికి అప్పటి నుంచి చూస్తే ఇప్పటి వరకు ఇక బంగారం ధరలు భారీగా అయితే తగ్గాయి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అయితే ఏకంగా రెండు వేల ఏడు వందల యాభై మేర పతనమైందని చెప్పుకోవచ్చు. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే ముఖ్యంగా రెండు వేల ఐదు వందలకైతే పైగా దిగి వచ్చిందని అయితే మనకి బులియన్ మార్కెట్ నిపుణులు అయితే ఈ విధంగా అయితే మనకి మార్కెట్ ధరను అయితే వివరించారు. ఇది ఆల్మోస్ట్ ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, వైజాగ్, తిరుపతి, హైదరాబాద్, ఇక విజయవాడ ఈ ముఖ్య పట్టణాల్లో అయితే ఇంచుమించు ఇదే ఇవే ధరలు అయితే కొనసాగుతున్నట్లు మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.